గర్భం ధరించిన స్త్రీల్లో జనరల్ గా వచ్చే నోటికి సంబంధించిన ఆ సమస్య ఒకటి ఫస్ట్ ఏంటంటే జనరల్ గా మార్నింగ్ సిక్నెస్ అండ్ వామిటింగ్ అది ఉండే అవకాశం ఉంటుంది. ఈ వామిటింగ్ అది వచ్చినప్పుడు ఏంటంటే యాసిడ్ రిఫ్లెక్స్ వల్ల పళ్ళు లోపల వైపు నుంచి మనకి ఎరోజన్ అంటే టీత్ ఎరోజన్ అంటాం, ఎనామెల్ ఎరోజన్ అంటాం, అది జరిగే అవకాశం ఉంటుంది ఫ్రీక్వెంట్ గా. సో అలాంటప్పుడు ఏంటంటే మనకి ఇమీడియట్ గా పళ్ళు తోముకోవడం కానీ అదన్నీ చేయకుండా ఆ వామిటింగ్ అట్లా అయిన తర్వాత ఇమీడియట్ గా మనము నోరు శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది, పుక్కిలించుకోవడం అట్లా చేయాల్సి ఉంటుంది. బట్ బ్రషింగ్ అట్లాంటివి చేయకుండా అట్లా చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఫ్రీక్వెంట్ గా మనకి టీత్ సెన్సిటివ్ అనిపిస్తాయి. తర్వాత గమ్స్ కూడా కొన్నిసార్లు ఎరుపుగా అనిపించడం, గమ్స్ సెన్సిటివ్గా అనిపించడం, ప్రిక్కింగ్ అనిపించడం, ఇచ్చింగ్ అనిపించడం ఇట్లా కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఏంటంటే మనకి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రెగ్నెన్సీని మెయింటైన్ చేయడం కోసం ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం వల్ల it has got direct relation with gums. ఈ గమ్స్ అనేది మోర్ సెన్సిటివ్ అండ్ సెన్సిబుల్ అవుతాయి ఇంక్రీజ్డ్ వాస్కులర్ పర్మియబిలిటీ వల్ల, ఇంక్రీజ్డ్ బ్లడ్ ఫ్లో వల్ల. సో కాబట్టి ఇది ఫీలింగ్ అది ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో కనుక మనకి చిగుళ్ళ నుంచి రక్తం కానీ చిగుళ్ళు ఉబ్బినట్టు కానీ అట్లా ఏమైనా ఉంటే మనము నియర్ బై చిగుళ్ళ డాక్టర్ గారిని సంప్రదించుకొని దానికి సంబంధించి ఏమన్నా అవసరమైన కేర్ కనుక ఉంటే అది తీసుకోవాల్సి ఉంటుంది. అట్ the same time ఇంకోటి ఏంటంటే పళ్ళు కొద్దిగా ఎక్కువగా కదులుతున్నట్టుగా అనిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గర్భం ధరించిన సమయంలో ఇంక్రీజ్డ్ రిలాక్సిన్ హార్మోన్ అనేది సిక్రెట్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే మనకి పళ్ళని ఎముకకి మధ్యలో అంటే పంటి వేరు ఎముకకి మధ్యలో ఎలాస్టిక్ ఫైబర్స్ ఉంటాయి. మనకి ఈ ఎలాస్టిక్ ఫైబర్స్ టైట్ గా పట్టుకొని ఉంచుతాయి. ఈ ఇంక్రీజ్డ్ రిలాక్సిన్ హార్మోన్ వల్ల అది కొద్దిగా వదిలేనట్టు అనిపించి పళ్ళు ఎక్కువగా కదులుతున్నట్టు అనిపించే అవకాశం ఉంటుంది. సో అది కూడా ఒకటి గమనిస్తాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ పరిణామాల వల్ల మనకి ఒకసారి షిఫ్ట్ ఇన్ మైక్రోబియల్ ఆర్గానిజమ్స్ ఉండటం వల్ల చిగుళ్ళ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. సో అదొకటి గమనించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఒకవేళ మీకు కనుక చిగుళ్ళ వ్యాధికి సంబంధించిన బ్లీడింగ్ గమ్స్, నోటి దుర్వాసన, లేక చిగుళ్ళు వాపు కనుక అట్లా ఉంటే మనం చూపించుకొని దానికి కావాల్సిన ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అట్ the same time ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఖచ్చితంగా during pregnancy frequent dental visits అనేది మస్ట్. ఎందుకంటే మీకు డెంటల్ సంబంధించి ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు అది పట్టించుకున్నట్టయితే దానివల్ల కాన్సిక్వెన్సెస్ మీ ప్రెగ్నెన్సీ మీద పడే అవకాశం ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి నెలలు నిండక ముందే ప్రసవం, పోతే ఒక్కొక్కసారి లో బర్త్ వెయిట్ ఇన్ఫాంట్స్, ఒక్కొక్కసారి వెరీ రేర్ కండిషన్లో ఎపిజినోమ్ అంటాం, అంటే డిఎన్ఏ ఎక్స్ప్రెషన్ మీద కూడా ఆఫ్ స్ప్రింగ్స్ మీద అంటే పుట్టబోయే బిడ్డ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది నోటి ఇన్ఫెక్షన్స్ ఉండటం వల్ల.